Hi friends, welcome to TFC Media Planet Leaf. Bharat China యుద్ధం మొదలైందా? మరోమారు ఇరు దేశాలు కయ్యానికి కాలు దువ్వనున్నాయా? తాజాగా ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తున్న ఈ ప్రశ్నలకు అవుననే సమాధానమే ఎక్కువగా వినిపిస్తుంది. అయితే ఈ యుద్ధం మీరనుకున్నట్లు సరిహద్దులలో ఇరుసేనలు ఎదురెదురుగా నిలబడి పోరాడే యుద్ధం కాదు. ఇది రెండు దేశాల మధ్య పుట్టుకొచ్చిన కొత్త రకపు యుద్ధం. ఈ యుద్ధం భూమి కోసమో నీరు కోసమో ప్రపంచంపై ఆధిపత్యం కోసమో కాదని, అది తెల్ల బంగారం కోసమని నిపుణులు చెబుతున్న మాట. ఈ మాటలు వినగానే ఇంతవరకు మనకు బంగారం గురించి తెలుసు, నల్ల బంగారం గురించి కూడా తెలుసు. ఇప్పుడు ఈ తెల్ల బంగారం ఏమిటి, అది ఎక్కడ దొరుకుతుంది, దానివల్ల ప్రయోజనాలేమిటి, ఆ తెల్ల బంగారం కోసం భారత్ చైనాల మధ్య వైరం ఎందుకు పెరగబోతోంది అనే సందేహాలు మనలో చాలామందికి కలుగుతాయి. మరి ఆ సందేహాలకు సమాధానాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. బంగారం ఆదికాలం నుంచి నేటి వరకు వన్నె తరగనిది, మన భూమిపై అరుదుగా దొరికేది, ప్రపంచం మొత్తం అమ్ముడుబోయే అత్యంత విలువైన వస్తువు. అసలు ఇప్పటికీ దేశ సంపదను ఈ బంగారం నిల్వలపైనే కొలుస్తున్నారంటే దాని విలువ ఎంతటిదో చెప్పనవసరం లేదు. అయితే కాలం మారింది, సాంకేతికత పెరిగింది, మనుష్యుల అవసరాలు మారాయి. ఈ క్రమంలో కొన్ని కొత్త బంగారాలు కూడా పుట్టుకొచ్చాయి. వాటిలో ఒకటి ఈ తెల్ల బంగారం. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే దానినే లిథియం అని అంటారు. నేడు ప్రతి మనిషి జీవితంలో సెల్ ఫోన్స్, ల్యాప్టాప్స్, కంప్యూటర్స్ వంటివి అత్యవసర వస్తువులుగా మారిపోయాయి. అంతేకాదు, మనం వాడే ఎన్నో వస్తువులలో బ్యాటరీ అనేది తప్పనిసరిగా మారిపోయింది. దాంతో ఆ బ్యాటరీల తయారీకి ఉపయోగపడే మూల పదార్థమైన లిథియం ఖనిజం నేటి కాలంలో తెల్ల బంగారంగా మారిపోయింది. ఒకప్పుడు రాజులు ఇతర రాజ్యాలలో ఉన్న బంగారం కోసం యుద్ధాలు చేసినట్లు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అగ్రదేశాలు ఈ లిథియం ఖనిజం కోసం ఎన్నో తంత్రాలు కుతంత్రాలు పన్నడమే కాకుండా అవసరమైతే తమకి అడ్డున్న దేశాలను అడ్డు తప్పించడానికి కూడా వెనుకాడడం లేదు. దానికి తోడు శిలాజ ఇంధన వినియోగం వల్ల పెరిగిపోతున్న కాలుష్యాన్ని తగ్గించడానికి ప్రత్యామ్నాయంగా బ్యాటరీ కార్లను ముందుకు తేవడం జరిగింది. ఆ కార్లు నడవాలన్నా ఈ లిథియంతో తయారైన బ్యాటరీలే గతి అయ్యాయి. దాంతో లిథియం ఇప్పుడు మరో ఇంధనంగా కూడా మారింది. ఇదిలా ఉంటే గత కొన్నేళ్లుగా మన భారతదేశం కూడా ఓ బలమైన ఆర్థిక వ్యవస్థగా మారడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ వస్తోంది. ఈ క్రమంలో తయారీ రంగంలో చైనాకి ప్రత్యామ్నాయంగా భారత్ ఉందనే విషయం ప్రపంచానికి అర్థమయ్యేలా చెబుతోంది. దాంతో నేడు మన దేశానికి అనేక విదేశీ పరిశ్రమలు వచ్చాయి. ఇకపై ఇంకా ఇంకా వస్తాయి.
అదే వరుసలో మన దేశంలో బ్యాటరీ తయారీ పరిశ్రమలు కూడా పెద్ద ఎత్తున పుట్టుకొస్తున్నాయి. ఇప్పటికే కొన్ని కంపెనీలు మన దేశంలోనే బ్యాటరీలను తయారు చేసి దేశ విదేశాలకు ఎగుమతులు కూడా చేస్తున్నాయి. అయితే ఆ బ్యాటరీల తయారీకి అవసరమయ్యే లిథియం గనులు అంతగా లేవనే చెప్పాలి. మొన్న ఈ మధ్య కాశ్మీర్లో లిథియం గనులు భారీ ఎత్తున ఉన్నాయని మన శాస్త్రవేత్తలు కనుగొన్నా వాటిని ఇప్పటికిప్పుడు బయటకు తీయడం చాలా కష్టమని, కాశ్మీర్ లిథియం గనులు మనకు అందుబాటులోకి రావడానికి చాలా సమయం పడుతుందని నిపుణులు చెబుతున్నారు. దాంతో ప్రస్తుతం మన దేశం ప్రపంచంలోనే అతిపెద్ద లిథియం ఖనిజ ఎగుమతిదారులైన చైనాపై ఆధారపడాల్సి వస్తోంది. ఒక విధంగా చెప్పాలంటే మన బ్యాటరీ తయారీ రంగానికి అవసరమయ్యే లిథియం ఖనిజంలో దాదాపు 50% ఒక్క చైనా నుంచే వస్తోంది. దానితో ఆ దేశానికి మనం భారీ ఎత్తున సొమ్మును ముట్టజెప్పాల్సి వస్తోంది. 2021 లెక్కల ప్రకారం చైనా నుంచి దిగుమతి చేసుకున్న లిథియం ఖనిజం విలువ అక్షరాల $200 బిలియన్ తెలుస్తోంది. అంత భారీ మొత్తంలో మన దేశం నుంచి సంపాదించి ఆ డబ్బును మన దేశానికి వ్యతిరేకంగా వాడటానికి వినియోగిస్తోంది చైనా. భారతదేశం నుంచి వచ్చిన సొమ్ముతో వివిధ ఆయుధాలను తయారు చేసుకోవడానికి, భారత్ చైనా సరిహద్దులలో చైనా సేనలను పోషించడానికి, మన బద్ధశత్రువు అయిన పాక్ సేనలను బలపరచడానికి, అక్కడుండే ఉగ్రమూకలకు రహస్యంగా ఆర్థిక సహాయం చేయడం వంటి ఎన్నో పనులు చేస్తోంది. అంతేకాదు, భవిష్యత్తులో లడఖ్ వంటి ఘటనలు ఎదురైనప్పుడు భారతదేశాన్ని ఇబ్బంది పెట్టడానికి చైనా నుంచి ఎక్కువగా మన దేశానికి ఎగుమతయ్యే ఖనిజాలు, ఇతర వస్తువులపై తీవ్ర ఆంక్షలు కూడా పెట్టవచ్చు. దాంతో మన దేశంలో ఉన్న పరిశ్రమలు గడ్డు పరిస్థితులను ఎదుర్కొని మూసివేసే పరిస్థితుల వరకు వెళ్ళవచ్చు. అందుకే మన దేశ ప్రభుత్వం గత 10 ఏళ్లుగా చైనాపై ఆధారపడటాన్ని మెల్లమెల్లగా తగ్గించుకుంటూ వస్తోంది. దాంతో అనేక విషయాలలో ప్రత్యామ్నాయాలు వెతకడం మొదలుపెట్టింది. అందులో భాగంగా తెల్ల బంగారమైన లిథియంకి కూడా ప్రత్యామ్నాయం కావలసి వచ్చింది. ఆ క్రమంలో మనకు ఎదురైన సువర్ణ అవకాశం the lithium triangle దేశాలు. దక్షిణ అమెరికా ఖండంలో ఉన్న చిలీ, అర్జెంటీనా అండ్ బొలివియా అనే 3 దేశాలు కలిసి ఏర్పాటు చేసుకున్న సంస్థ the lithium triangle. సహజ వనరులు ఎక్కువగా ఉండే ఈ దేశాలలో ప్రస్తుతం ప్రపంచానికి అత్యవసరమైన లిథియం గనులు పెద్ద ఎత్తున ఉన్నాయని అంతర్జాతీయ వార్తా కథనాల ద్వారా తెలుస్తోంది. అసలు ప్రపంచం మొత్తం మీద ఉన్న లిథియంలో 3 వంతుల లిథియం గనులు ఈ 3 దేశాలలోనే ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. దాంతో ఇప్పుడు ప్రపంచం దృష్టి ఆ 3 దేశాలపైకి మళ్ళింది. అయితే ఆ రేస్లో ఇప్పటికే ముందున్న భారత్ అర్జెంటీనా ప్రభుత్వంతో మంతనాలు జరపడం మొదలుపెట్టింది. అక్కడ లిథియం గనుల అన్వేషణ, అభివృద్ధి చేయడానికి 20 మిలియన్ అమెరికన్ డాలర్లను కేటాయించినట్లు తెలుస్తున్న వార్త. అంతేకాదు, మన ప్రభుత్వం లిథియం ట్రయాంగిల్లో ఉన్న మరో 2 దేశాలైన చిలీ, బొలీవియా ప్రభుత్వాలతో కూడా ఈ విషయంపై మంతనాలు జరుపుతున్నట్లు తెలుస్తోంది.
భారత్ చేస్తున్న ఈ ప్రయత్నం ఫలిస్తే రానున్న కాలంలో లిథియం గురించి చైనాపై ఆధారపడటం తగ్గుతుంది. దానివల్ల మన సొమ్ము మన శత్రు దేశానికి అప్పనంగా అప్పగించే నిస్సహాయత నుంచి విముక్తి కలుగుతుందని చెప్పాలి. భారత్ ప్రపంచంలో ఓ బలమైన ఆర్థిక శక్తిగా ఎదగడాన్ని ఎవరూ ఆపలేరు. అయితే చైనాకి ఈ విషయం మింగుడు పడటం లేదు. ఒక పక్క పెద్ద ఎత్తున భారత్ నుంచి వచ్చే సొమ్ము చేజారిపోవడంతో పాటు భారత్ ఏదో ఒక విషయంలో తనపై ఆధారపడి బ్రతకాలని ఆశించే ఆ దేశానికి ఇది పెద్ద ఎదురుదెబ్బే అవుతుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి.